పల్లి గ్రామంలో మీ అందరినీ కలవటానికి కారణమైనటువంటి అంశం గురించి పెద్దలందరూ చెప్పారు. ఇటీవల సంభవించినటువంటి మొంతా తుఫాన్లో అందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు, అనేక భయాందోళనలకు గురయ్యారు. ఏం జరిగిద్దో, ఈ తుఫాను ఎటువంటి పెను విపత్తును సృష్టించబోతా ఉందో అని ఆ 3-4 రోజులు గుండెలు అరచేతిలో పట్టుకొని బిక్కు బిక్కుమంటా ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి తుఫాన్ అది. ఆ తుఫాను ఒక విధంగా గండం గడిచి అందరం కూడా బయటపడ్డామని చెప్పుకోవాలి. అయితే బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండటం వల్ల తుఫాను హెచ్చరిక అనేది వారం 10 రోజుల ముందే తెలిసినప్పటి నుంచి కింద స్థాయి నుంచి గ్రామ స్థాయిలో ఒక మారుమూల ప్రాంతం నుంచి సముద్రం ఒడ్డు దగ్గర నుంచి సముద్రంలో వేటకెళ్లే మత్స్యకారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ప్రతి ప్రాంతం మీద ఒక డేగ కన్నేసి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా రాష్ట్రం అంతా అప్రమత్తం చేసి ఆ విపత్తు నివారణ కొంత తగ్గించడానికి ఇతోధికంగా కృషి చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వచ్చింది వెళ్ళింది తుఫాను, కానీ ఈరోజు అప్పుడు చేసినటువంటి ఏర్పాట్లలో భాగంగా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు కానీ కాలువగట్లు, చెరువుగట్లు ప్రాంతాల్లో పూరి గుడిసెల్లో ఉండేటటువంటి పేదలు ఈ తుఫాన్ దాటికి ఎక్కడ కకావికలం అవుతారని చెప్పి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వాటికి తరలించాం. దానిలో అవసరమైనటువంటి సౌకర్యాలన్నీ కలగజేసి తుఫాను వాతావరణం అంతా తగ్గినాక ఇళ్లకు పంపించాం. ఇళ్ళకి వెళ్ళేటప్పుడు వాళ్ళకు 25 కిలోల బియ్యం, అదేవిధంగా ఒక 1000 రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రభుత్వం ఇంటికి పంపించింది. ఇకపోతే తర్వాత ప్రతిరోజు ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు గడిచేటటువంటి పేదరికం ఉన్నటువంటి చేనేత కార్మికుల గురించి ఆలోచన చేసి ప్రభుత్వం రాబోయే 10 రోజులు కానీ 15 రోజులు కానీ 20 రోజులు కానీ పనులుండే ప్రమాద పనులు ఉండకపోవచ్చు ప్రజలకి. వీళ్ళకి చేనేత కార్మికులకి, అదేవిధంగా మత్స్యకార కుటుంబాలు వారు కూడా వేటకు పోవటం ఇబ్బంది. అటువంటి వారు ఎక్కడున్నారో వారి గురించి కూడా ఆలోచన చేయండి. తుఫాన్ వెళ్ళిపోయింది కానీ వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో కుటుంబాలు గడవటం కష్టంగా ఉందని చెప్తే పెద్ద మనసుతో ఆలోచన చేసి ఇవాళ చేనేత కార్మికుల కుటుంబాలకి 50 కిలోలు బియ్యం, అదేవిధంగా 5 రకాల వస్తువులు అన్ని చెప్పారు పెద్దలు. కందిపప్పు, పామాయిలు, పంచదార, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, వాటితో పాటు 50 కిలోలు బియ్యం, ఆయిల్ ప్యాకెట్ ఇవన్నీ కూడా అందించడానికి ప్రభుత్వం ఒక స్కీమ్ తీసుకుంటే ఆ స్కీము ఇక్కడ దాకా తీసుకొచ్చే మీ అందరికి అందించడానికి ఒక బాధ్యతాయుతంగా మేము అందరం కూడా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, పెద్దల నాయకులు సాయిబాబు గారు కానీ అందరూ కూడా దీని మీద చొరవ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి ఈరోజు మీకు అందించడానికి అర్హత కలిగినటువంటి మీ అందరూ కూడా అవి అందించాలనే ఒక ఉద్దేశంలో గతంలో పాత లిస్ట్ ఒకటి ఉంది, దానికి కొన్ని యాడ్ అయితే కొత్తగా వాటిని కూడా వీళ్ళతో పాటు కలిపి ఇమ్మని చెప్పి అధికారుల జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లి అవన్నీ కూడా తీసుకొచ్చి మీ అందరికి అందించడానికి ఇక్కడ కానీ ఐలవరం గ్రామంలో అత్యధిక శాతం, గ్రామంలో దాదాపు 60% పైన చేనేత కార్మిక కుటుంబాలే ఉంటాయి ఐలవరంలో. అక్కడ కూడా దాదాపు 600.